మన RAMPACHODAVARAM పరిధిలో ఉన్నటువంటి మారేడుమిల్లి మండలంలో దేవరపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఆ, చిన్నపిల్లలు ఉన్నటువంటి పాఠశాలలో మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ అయిందని కొంచెం మంది పిల్లలు హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మళ్ళీ మరి కొంచెం మందికి మళ్ళీ కొంచెం ఫీవరు, వామిటింగ్స్, మోషన్తో పాటు కొంచెం ఇబ్బంది పడడం వల్ల ఆ, మనం ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి ఎనభై మంది పిల్లల వరకు హాస్పిటల్లోనే ఉన్నారు. ఆ, వెంటనే మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా అందుబాటులోకి వచ్చి ఏరియా హాస్పిటల్లోకి వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం, అదేవిధంగా బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అసలు దేనివల్ల పిల్లలకి ఇట్లా అయిందని చూస్తే బి- పిల్లలందరూ కూడా ఎయిటీ మెంబర్స్ కూడా ఫీవర్స్తో ఉన్నారు. లైట్గా వామిటింగ్స్ కూడా అవుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే పిల్లల కండిషన్ కొంచెం పర్వాలేదు. ఆ, దేవరపల్లి స్కూల్లో ఉన్నటువంటి వార్డెన్ హెచ్ఎం కూడా స్కూల్లోనే ఉన్నారు. కాకపోతే మరి ఎట్లా ఎందుకు అయిందో తెలియదు. పూర్తి ఎంక్వైరీ మేము చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి డిఎంహెచ్ఓ గారు వెళ్ళి ఇక్కడ ఫుడ్ శాంపిల్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా సరే నేను అధికారులకి ఇప్పుడు ఐటీడీఏ పిఓ గారు కూడా రావడం జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేను మన ట్రైబల్ మినిస్టర్ గారు అయినటువంటి సంజయ్ రాణి గారికి కూడా విషయం తెలియజేశాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. హుటాహుటిన వారు కూడా వెంటనే డిపార్ట్మెంట్ అందరినీ కూడా పిలిచి ఎంక్వైరీ స్టార్ట్ చేయమని చెప్పారు. ఏదేమైనా సరే ఈరోజు పిల్లలు ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అనుకోని పరిస్థితులు ఏదైనా అయి ఉంటే నిజంగా అది మ- ఎప్పటికీ మర్చిపోలేనటువంటి సంఘటనగా మారేది. కనుక ఇప్పటికైనా నేను మొన్న మీరు చూసారు, ఒక వేరే సేమ్ ఎస్టీ హాస్టల్లో కూడా సేమ్ ఇట్లాగే సడన్గా నేను విజిట్కి వెళ్తే అక్కడ కూడా పరిస్థితి ఇట్లాగే ఉంది. ప్రతి ఒక్కరికి వార్డెన్స్ కానీ హెచ్ఎంస్ కానీ ఒకటే చెప్తా ఉన్నాం, పిల్లలకి మంచి ఆహారాన్ని అందించండి, దయచేసి పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని మేము పదే పదే చెప్తూనే ఉన్నాం. ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సెక్రటరీ వాళ్ళకి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మున్- మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అయినటువంటి లోకేష్ గారి దృష్టిలో కూడా మేము పెట్టడం జరిగింది. త్వరలోనే పూర్తి సమీక్ష జరిపి ఎంక్వైరీ చేసి దీనికి బాధ్యులైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం. ఎంక్వైరీ అనేది ఐటీడీఏ పిఓ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. కనుక పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క హెల్త్ ప్రజెంట్ ఓకేగానే ఉందని తెలియజేస్తా ఉన్నాను.